ఈరోజే చివరి శ్రావణ శుక్రవారం. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో కేవలం నాలుగు శుక్రవారాలే వస్తాయి. కానీ ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శ్రావణ శుక్రవారాలు ఐదు వచ్చాయి. ఈరోజు చివరి శ్రావణ శుక్రవారం అంటే ఐదవ శ్రావణ శుక్రవారం. జీవంతికాదేవి వ్రత కథ. ఒకసారి సనత్ కుమారుడికి ఈశ్వరుడు ఇలా చెప్పసాగాడు. సనత్ కుమారా, నీకు జీవంతికాదేవి వ్రతకథ చెబుతాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వకాలంలో ధర్మపరుడైన భరతుడు అనే రాజు రాజ్యాన్ని పాలిస్తూ ఉండేవాడు. అతని భార్య కళావతి. వారికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. ఈ కారణంగా కళావతి ఎప్పుడూ చాలా బాధపడుతూ ఉండేది. ఒకరోజు కళావతి విచారిస్తూ కూర్చున్న సమయంలో కళావతి వద్దకు ఒక దాసి వచ్చింది. ఆ దాసి నగరంలో మంత్రసానిగా కూడా పనిచేస్తూ ఉండేది. అంటే గర్భిణీ స్త్రీలకు ప్రసవాలు చేసేది. ఆ నగరంలోని గర్భిణీల ప్రసవం కోసం ఆ దాసిని పిలిచేవారు. ఆ దాసి సంతానం లేక విచారిస్తున్న రాణిని చూసింది. రాణిగారితో ఇలా పలికింది. మహారాణి, మీరెందుకు ఇలా విచారిస్తున్నారు? నేనున్నాను కదా, నేను చెప్పినట్లు చెయ్యండి అంటూ మహారాణి చెవిలో ఇలా చెప్పసాగింది. మహారాణి, మన నగరంలో నివసిస్తున్న సుమేధ అనే బ్రాహ్మణుడి భార్య సుశీల ఇప్పుడు ఆమె గర్భవతి. ఇప్పుడు ఆమెకు మూడవ నెల. ఆమెకు పుట్టిన బిడ్డను తెచ్చి మీకు అప్పగిస్తాను. మీరు ఈ రోజు నుంచి గర్భవతిగా నటించడం మొదలు పెట్టండి అని మహారాణి చెవిలో చెప్పింది దాసి. దాసి మాటలు విని మహారాణి అందుకు నిరాకరించింది. అప్పుడు ఆ దాసి మహారాణితో ఇలా పలికింది. చూడండి మహారాణి, భయపడకండి, ఈ విషయం గురించి ఎవరికీ తెలియదు అని చెప్పడంతో సంతానం కోసం బాధపడుతున్న ఆ మహారాణి దాసి చెప్పినట్లే చేయసాగింది. మహారాణి గర్భవతి అని తెలియగానే భరత మహారాజు మహా ఆనందాన్ని పొందాడు. మహారాణి తన కడుపు చుట్టూ బట్టలు చుట్టుకుంటూ గర్భిణీలా నటించసాగింది. కొంతకాలం తర్వాత సుశీలకు పురిటి నొప్పులు రాగానే దాసీని తన ఇంటికి పిలిపించింది సుశీల. పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది సుశీల. బిడ్డను చూసి సుశీల చాలా సంతోషపడింది. కానీ కాసేపటికి చూసి ఇలా నిద్రించగానే ఎవరికీ తెలియకుండా నెమ్మదిగా ఆ దాసి బాబును తీసుకుని రాజభవనానికి వెళ్ళిపోయింది. రహస్య మార్గం ద్వారా రాజభవనంలోకి ప్రవేశించి మహారాణి గదిలోకి వెళ్లి ఆ బిడ్డను మహారాణికి అప్పగించింది. ఆ బిడ్డను చూసి మహారాణి ఎంతో ఆనందపడింది. ఆ దాసి మహారాజు వద్దకు వెళ్ళి ఇలా పలికింది. మహారాజా, మహారాణి పండంటి మగబిడ్డకు జన్మను ఇచ్చింది అని సమాచారం అందించింది.
ఈ శుభవార్త విన్న మహారాజు ఎంతో ఆనందంతో దాన ధర్మాలు చేశాడు. మహారాజుకు పుత్రుడు జన్మించాడు అని రాజ్యంలోని ప్రజలు ఆనందంతో పండుగను జరుపుకున్నారు. కాని మరోవైపు ఆ బ్రాహ్మణ స్త్రీ సుశీల తన బిడ్డ తనకు దూరమైనందుకు ఎంతో బాధపడింది. సుశీల శ్రావణ శుక్రవారం రోజున జీవంతికాదేవి వ్రతం చెయ్యసాగింది. భరత మహారాజు తన పుత్రుడికి జాతక పనులు చేయించి పుత్రుడికి ఆదిత్యుడు అని నామకరణం చేశాడు. ఆ రాజదంపతులు ఆ కుమారుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. సుశీల చేస్తున్న జీవంతికాదేవి వ్రత ప్రభావం వల్ల ఆ రాజభవనంలోని రాజకుమారుణ్ణి జీవంతికాదేవి రక్షిస్తూ ఉండేది. కొంతకాలం తర్వాత ఆ ఆదిత్యుడు యుక్త వయస్సులోకి వచ్చాడు. భరత మహారాజు తన కుమారుడికి అన్ని విద్యలు నేర్పించాడు. ఆ కుమారుడు అన్ని కళలయందు ఆరితేరిన వాడయ్యాడు. కొంతకాలం తర్వాత మహారాజు చనిపోయాడు. అతని కుమారుడైన ఆదిత్యుడు మహారాజు అయ్యాడు. ఆదిత్యుడు తన తండ్రి శ్రాద్ధం నిమిత్తమై కొంతమంది సేవకులను వెంటబెట్టుకుని గయకు బయలుదేరాడు. మార్గమధ్యలో వారు ఒక వైశ్యుడి ఇంట్లో బస చేశారు. ఆ వైశ్యుడికి కుమారుడు జన్మించి ఆరు రోజులు అయ్యింది. అతనికి ఆరో రోజు ఉన్న బిడ్డ ఉన్నాడు. కాబట్టి ఆ రోజు రాత్రి విధాత్రీదేవి తలరాత రాయడానికి వచ్చింది. ఆదిత్యుడు ఆ ఇంట్లోనే బస చేస్తున్నాడు కాబట్టి ఆదిత్యుణ్ణి సంరక్షించడానికి జీవంతికాదేవి కూడా అక్కడే ఉంది. విధాత్రిని చూసి జీవంతికాదేవి ఇలా పలుకుతుంది. అమ్మా విధాత్రి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతుంది. అందుకు విధాత్రీదేవి, ఈరోజు ఈ వైశ్యుడి కొడుక్కి ఆరవ రోజు కాబట్టి అతని తలరాత రాయడానికి ఇక్కడికి వచ్చాను అంటుంది. దానికి జీవంతికాదేవి ఇలా పలుకుతుంది. ఏమి రాస్తున్నావు తలరాత అని అడుగుతుంది. అందుకు విధాత్రీదేవి, రేపు ఉదయాన్నే ఈ బాలుడు మరణిస్తాడు అని రాశాను అని చెప్తుంది. అది విన్న జీవంతికాదేవి, చెల్లి విధాత్రి, నేను ఇక్కడ ఉండగా నీవు అలా అమంగళం రాయడానికి వీల్లేదు అని చెప్పి బాబుకు దీర్ఘాయువు రాయాల్సిందిగా ఆదేశిస్తుంది. జీవంతికాదేవి ఆదేశానుసారం బాబుకు దీర్ఘాయువు ప్రసాదించి వెళ్ళిపోతుంది విధాత్రీదేవి. మర్నాడు ఉదయాన్నే వైశ్యుడు తన బిడ్డను చూసి చాలా సంతోషిస్తాడు. అలాగే ఆశ్చర్యపడతాడు కూడా. ఎందుకంటే ఆ వైశ్యుడికి ఇది వరకు జన్మించిన పిల్లలంతా వరుసగా ఆరవ రోజు రాత్రి కన్ను మూసారు. కానీ ఈ బాబు మాత్రం బతికే ఉన్నాడు. ఇదంతా ఆదిత్యుడు వల్లే అనుకున్నాడు ఆ వైశ్యుడు. ఆదిత్యుడు మహాత్ముడని, పుణ్యాత్ముడని, అతను తన ఇంట్లో బస చేయడం వల్లే తన కుమారుడు బతికాడు అని అనుకున్నాడు వైశ్యుడు. మర్నాడు ఉదయం ఆదిత్యుడు తన ప్రయాణాన్ని కొనసాగించడానికి బయలుదేరుతూ ఉండగా ఆ వైశ్యుడు ఆదిత్యుడితో ఇలా పలికాడు.
రాజా, మీరు తిరిగి వెళ్ళేటప్పుడు కూడా నా ఇంట్లోనే బస చెయ్యాలి అని పదే పదే ప్రాధేయపడ్డాడు. సరే అని చెప్పి ఆదిత్యుడు వెళ్ళిపోయాడు. గయాలో పిండదానం చేస్తున్న సమయంలో ఆదిత్యుడికి ఇద్దరి చేతులు కనబడ్డాయి. అందులో ఒకరి చెయ్యి దేవతల చెయ్యిలా అనిపించింది. ఈ విషయమై ఆదిత్యుడు పండితుల్ని అడిగాడు. కానీ వారు సమాధానం చెప్పలేకపోయారు. ఆదిత్యుడు శ్రాద్ధ కర్మలు పూర్తి చేసి గయ నుంచి తన ఇంటికి రావడానికి బయలుదేరాడు. మార్గ మధ్యలో మళ్లీ ఆ వైశ్యుడి ఇంట్లోనే బస చేశాడు. ఆ రోజున ఆ వైశ్యుడికి మరొక కుమారుడికి ఆరవ రోజు అంటే ఆ వైశ్యుడికి మరొక కొడుకు పుట్టి ఆరు రోజులు గడుస్తున్నాయి. మళ్లీ ఆదిత్యుడు ఆ ఇంట్లోనే బస చేశాడు. కుమారుడికి ఆరవ రోజు కాబట్టి ఆ రోజు రాత్రి మళ్లీ విధాత్రీదేవి తలరాత రాయడానికి వచ్చింది. మళ్లీ విధాత్రీదేవిని, నీవు ఈరోజు ఈ బాలుడి జాతకంలో ఏమి రాస్తావు అని అడిగింది జీవంతికాదేవి. అందుకు విధాత్రీదేవి, రేపు ఉదయాన్నే ఈ బాలుడు చనిపోతాడు అని రాస్తాను అంటుంది. దానికి జీవంతికాదేవి మరలా ఆ బాలుడికి కూడా దీర్ఘాయువు రాయమని ఆదేశిస్తుంది. అప్పుడు విధాత్రీదేవి ఆ బాలుడికి కూడా జీవంతికాదేవి ఆదేశానుసారం దీర్ఘాయువు ప్రసాదిస్తుంది. జీవంతికాదేవి మరియు విధాత్రీదేవి మాట్లాడుకుంటున్న సమయంలో ఆదిత్యుడికి మెలకువ వచ్చి వారిద్దరి మాటలు వింటున్నాడు. విధాత్రీదేవి జీవంతికాదేవిని ఇలా అడుగుతుంది, అమ్మా, మీరు ఈ వైశ్యుడింటికి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. అందుకు జీవంతికాదేవి, చెల్లి, ఈ ఆదిత్యుడి తల్లి శ్రావణ శుక్రవారం రోజున వ్రతం చేస్తుంది. కాబట్టి ఈ బాలుణ్ణి నేను సంరక్షిస్తున్నాను. అతని సంరక్షణార్థం అతనితో పాటు నేను కూడా ఇక్కడికి రావాల్సి వచ్చింది అని సమాధానం చెప్తుంది. ఇక విధాత్రీదేవి సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మర్నాడు ఉదయం వైశ్యుడు తన రెండవ కుమారుడు కూడా బతికి ఉండడం చూసి ఎంతో ఆనందిస్తాడు. ఆదిత్యుడి పుణ్య ప్రభావం వల్లే తన ఇద్దరు కుమారులు బతికారని ఆ వైశ్యుడు గ్రహించి ఆదిత్యుడికి కృతజ్ఞతలు చెప్తాడు. తరువాత మహారాజు తన నగరానికి బయలుదేరతాడు. రాజభవనానికి చేరుకోగానే ఆదిత్యుడు తన తల్లిని, అమ్మా, నీవు ఏ వ్రతం చేస్తున్నావు అని అడుగుతాడు. అందుకు మహారాణి, నేను ఏ వ్రతం చేయడం లేదు అని సమాధానం చెప్తుంది. ఇది విన్న ఆదిత్యుడు మహారాణి తన కన్నతల్లి కాదని గ్రహిస్తాడు. తన కన్నతల్లి ఎవరో తెలుసుకోవాలి అనుకుంటాడు. శ్రావణమాసం రాగానే శుక్రవారం రోజు నగరంలోని స్త్రీలంతా పసుపు వస్త్రాలు ధరించి రాజభవనానికి భోజనానికి రావాలని ప్రకటన చేస్తాడు మహారాజు.
ఆదిత్యుడి ఆదేశానుసారం నగరంలోని స్త్రీలంతా పసుపు రంగు బట్టలు కట్టుకుని రాజభవనానికి చేరుకుంటారు. వారందరికీ భోజనాలు ఏర్పాటు చేయిస్తాడు ఆదిత్యుడు. వారందరూ భోజనం చేస్తున్న సమయంలో మహారాజు భటులతో ఇలా పలుకుతాడు. భటులారా, నగరంలోని స్త్రీలందరూ వచ్చారా అని అడుగుతాడు. అప్పుడు రాజభటులు, మహారాజా, ఒక బ్రాహ్మణ స్త్రీ తప్ప నగరంలోని స్త్రీలందరూ ఇక్కడికి వచ్చారు అని సమాధానం చెప్తారు. ఆ బ్రాహ్మణ స్త్రీ జీవంతికాదేవి వ్రతం చేస్తున్నందువల్ల పసుపు రంగు వస్త్రాలు ధరించి రాలేను అని చెప్పింది అన్నారు భటులు. అది విన్న రాజు సత్యాన్ని గ్రహించి తన తల్లి కోసం ఎరుపు రంగు బట్టలు పంపుతాడు. మహారాజు పంపిన ఎరుపు రంగు బట్టలు కట్టుకుని సుశీల రాజభవనానికి చేరుకుంటుంది. సుశీల తన కుమారుణ్ణి చూడగానే ఆమె నుంచి క్షీరధారలు వచ్చి ఆదిత్యుడి ముఖంపై పడతాయి. ఈ దృశ్యం చూసిన వారంతా ఎంతో ఆశ్చర్యపోతారు. సుశీల తన మాతృత్వపు ఆప్యాయతతో కుమారుని కౌగులించుకుంటుంది. మహారాజు తన తల్లిని రాజభవనంలోకి తీసుకువస్తాడు అని ఈ కథను ఈశ్వరుడు సనత్ కుమారుడికి శ్రావణమాసంలో చేసే జీవంతికాదేవి వ్రత మహత్యం గురించి వివరిస్తాడు. ఒక బ్రాహ్మణుడికి ఏడుగురు కొడుకులు ఉన్నారు. వారందరికీ పెళ్లిళ్ళు జరిగి భార్యలు కాపురానికి వచ్చారు. దీనివల్ల ఆ ఏడుగురు వేరే కాపురాలు పెట్టి సుఖంగా జీవితాన్ని గడుపుతున్నారు. ఇలా ఉండగా ఒకరోజు ఉదయమే శుక్రవారపు మహాలక్ష్మి లోక సంచారం చేస్తూ ఆ బ్రాహ్మణుడి కోడళ్ల ఇంటికి వచ్చింది. ఒక కోడలు పొద్దుటే పిల్లలకు భోజనం పెట్టి తాను కూడా తింటూ ఉంది. ఇంకొక కోడలు పాచి వాకిలిలో పేడ వేసుకుంటూ ఉంది. మరొక కోడలు పాత గుడ్డలను పెట్టుతూ ఉంది. ఇంకో కోడలు పాచి వాకిలలో వడ్లు దంపుతూ ఉంది. మరొక కోడలు పాచి వాకిలి అందే పిల్లలకు తలంటి తాను కూడా తలంటుకుంది. ఈ విధంగా ఆరుగురు కోడళ్ళు చేయడం చూసి శుక్రవారపు మహాలక్ష్మి వారి ఇళ్లకు వెళ్ళక పెద్ద కోడలు ఇంటికి వచ్చింది. పెద్ద కోడలు ఇల్లు అలుక్కుని వాకిట కల్లాపు జల్లి స్నానం చేసి పసుపు రాసుకుని బొట్టు పెట్టుకుని కట్టుకున్న బట్ట భర్తకు ఇచ్చి తాను తలుపు వెనుక కూర్చుని ఉంది. అక్కడ గల శుభ్రతకు మెచ్చుకుని శుక్రవారపు మహాలక్ష్మి అరుగు మీద కూర్చుని ఇలా పలికింది. అమ్మాయి, బయటికి ఒకసారి రావమ్మా అని పలికింది. అప్పుడు లోపల నుండి పెద్ద కోడలు ఇలా పలికింది.
అమ్మా, నేను రావడానికి వీలులేదు. మేము చాలా పేదవారం. మాకు ఒక బట్టే ఉంది. అందువల్ల దానిని నా భర్తకిచ్చి ఆయన్ని యాయావారానికి పంపాను. వారు వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను అని సమాధానం చెప్పింది. అప్పుడు శుక్రవారపు మహాలక్ష్మి తన బట్టలో సగాన్ని ఆమెకు కట్టబెట్టి తనకు ఒక సోలడు బియ్యము వార్చి పెట్టమని కోరింది. అలా కోరగా ఆ ఇల్లాలు ఎంతో బాధపడి ఇలా చెప్పింది. నా భర్త వచ్చే వరకు ఇంట్లో బియ్యం ఉండదు అమ్మా అని చెప్పింది. అప్పుడు శుక్రవారపు మహాలక్ష్మి ఇలా పలికింది. అమ్మాయి, నేను చెప్పేది విను. శుక్రవారపు మహాలక్ష్మి మా ఇంటికి వచ్చింది. ఆమెకు ఈ ఈ సరుకులు కావాలి అని వర్తకులకు చెప్పి కావలసినవి తెచ్చుకో అని చెప్పింది. అప్పుడు ఆ బ్రాహ్మణ స్త్రీ వర్తకుడి దగ్గరకు వెళ్ళి, శుక్రవారపు మహాలక్ష్మి మా ఇంటికి వచ్చింది, సరుకులు ఇవ్వండి అని అనగానే వర్తకుడు పెద్ద కోడలకు కావలసిన సరుకులన్నీ ఇచ్చాడు. తరువాత పెద్ద కోడలు కోమటి ఇంటికి వెళ్ళింది. కోమటితో, శుక్రవారపు మహాలక్ష్మి మా ఇంటికి వచ్చింది, నాకు బియ్యము, పప్పు మొదలైన పదార్థాలు ఇమ్మని కోరగా కోమటి మారు మాట్లాడకుండా బియ్యము, పప్పు మున్నగు వంటకు కావలసిన సరుకుల్ని ఇచ్చాడు. తరువాత పెద్ద కోడలు తెలుగులవాని ఇంటికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళి అతనితో, శుక్రవారపు మహాలక్ష్మి మా ఇంటికి వచ్చింది, నాకు తెలగపిండి నూనె కావాలి అని తెలుకులవాణ్ణి అడగగా తెలుకులవాడు మారు మాట్లాడకుండా తెలగపిండిని నూనెను ఇచ్చాడు. తరువాత పెద్ద కోడలు కంచరి ఇంటికి వెళ్ళింది. అక్కడకు వెళ్ళి కంచరితో, శుక్రవారపు మహాలక్ష్మి మా ఇంటికి వచ్చింది, కాబట్టి నాకు పాత్ర సామగ్రి కావాలి అని కంచరిని అడగగా కంచరి మారు మాట్లాడకుండా ఇంటికి కావలసిన పాత్ర సామాగ్రిని పెద్ద కోడలకు ఇచ్చాడు. తరువాత పెద్ద కోడలు సాలెవాని ఇంటికి వెళ్ళింది. సాలెవాని ఇంటి దగ్గరకు వెళ్ళి సాలెవానితో, శుక్రవారపు మహాలక్ష్మి మా ఇంటికి వచ్చింది, కాబట్టి నాకు కొన్ని కొత్త బట్టలు కావాలి అని అడగగా సాలెవాడు ఆమెకు కొత్త బట్టలు ఇచ్చాడు. దీనితో పెద్ద కోడలు వీటన్నిటినీ తీసుకుని ఇంటికి వచ్చి నాలుగు పిండి వంటలతో అవకాయ పచ్చలతో శుక్రవారపు మహాలక్ష్మికి వడ్డించింది.
అంతలో ఆ పెద్ద కోడలు భర్త ఎడమూట పెడమూటలతో సంతోషంగా ఇంటికి వచ్చాడు. ఆ రోజు అతనికి సంతృప్తికరంగా యాయావారం దొరికింది. అప్పుడు పెద్ద కోడలు భర్తకు భోజనం వడ్డించగా దాన్ని తిన్న తర్వాత భర్త ఇలా అడిగాడు, ఇవన్నీ ఎక్కడ్నుంచి వచ్చాయి అని అడిగాడు. దానికి ఆమె ఇలా సమాధానం చెప్పింది, మన ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చింది, అందుకే ఇవన్నీ దొరికాయి అని సమాధానం చెప్పింది. అంతలో శుక్రవారపు మహాలక్ష్మి తానింక వెళ్తాను అని చెప్పగా ఆమెను ఆ రాత్రి భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరింది పెద్ద కోడలు. అందుకు శుక్రవారపు మహాలక్ష్మి అంగీకరించి రాత్రి భోజనం అయిన తర్వాత వెళ్తాను అని పలికింది. అప్పుడా పెద్ద కోడలు ఇలా పలికింది, అమ్మా, ఇంత చీకటిలో ఎలా వెళ్తావు? రేపటి ఉదయాన్నే నువ్వు వెళ్ళవచ్చులే అని పలికింది. అందుకు శుక్రవారపు మహాలక్ష్మి అంగీకరించి అక్కడే పడుకుని కొంత రాత్రికి లేచి తనకు కడుపు నొప్పిగా ఉన్నదని చెప్పింది. దీనివల్ల బయటకు వెళ్ళి వస్తానని పలికింది. అందుకా పెద్ద కోడలు, అమ్మా, చీకటిలో వీధిలోకి వెళ్ళవద్దు, కాబట్టి ఓ మూల కూర్చో అని పలికింది. మహాలక్ష్మి అలాగే నాలుగు మూలల్లోనూ కూర్చుని తెల్లవారే వేళకు మాయమైపోయింది. పెద్ద కోడలు నిద్ర నుంచి మేల్కోగానే ఇల్లు బాగు చేసుకోవడానికి చీపుర్ని చేత పట్టుకుని గది యొక్క నాలుగు మూలల్లోనూ చూసింది. నాలుగు మూలల్లోనూ నాలుగు బంగారు కుప్పలు ఉండడం చూసి పెద్ద కోడలు మహా ఆనందం పొంది భర్తకు ఆ విషయాన్ని తెలియచేసింది. అతడు మహాలక్ష్మికి తమపై గల దయను తలచి భార్యతో శుక్రవారపు నోమును నోపించి భాగ్యాలను పొంది భక్తి విడువక సంతోషంగా ఇద్దరూ జీవితాంతం సుఖంగా ఉండి చివరకు మోక్షాన్ని పొందారు. ప్రతి శుక్రవారం ఉదయమే స్నానం చేసి లక్ష్మీదేవిని కొలచి ఒంటిపూట భోజనం చేయాలి. అలా ఐదేళ్లు చేసిన తర్వాత ఒక శుక్రవారం రోజు ఐదుగురు పేరంటాళ్లకు తలంటి నీళ్లు పోసి భోజనం పెట్టి ఐదు రవికెల గుడ్డలను దక్షిణ తాంబూలాలతో ఇవ్వాలి. పద్ధతి తప్పినా ఫలం తప్పదు. పూర్వం ఒకసారి నారద మహర్షి వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువును దర్శనం చేసుకుని ఒక మాట ఇలా అడుగుతాడు.
ఓ నారాయణ, ఈ సమస్త సృష్టి అంతటినీ మీరే సృష్టించారు కదా. అలాగే సృష్టితో పాటు మనుషులను, సమస్త జీవుల్లో కూడా మీరే సృష్టించారు. మీరు సృష్టించిన మనుషులలో అత్యంత ధనవంతులుగా, భాగ్యవంతులుగా, సిరి సంపదలతో కొంతమంది తులతూగుతూ ఉన్నారు. మరి కొంతమంది ఏమీ తినడానికి తిండి లేక కటిక దరిద్రాన్ని, పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నారు. మనుషులంతా మీ సృష్టే కదా. మరి వారిలో కొంతమందికి కఠిన దరిద్రాన్ని, మరి కొంతమంది అష్ట ఐశ్వర్యాలను ఎందుకు అనుభవిస్తున్నారు అని అడిగాడు. ఆ మాటలు విన్నా శ్రీహరి చిరునవ్వు నవ్వి నారదునితో ఇలా పలికాడు. నారదా, కీర్తి ప్రతిష్టలకు, సిరి సంపదలకు అధిదేవత మహాలక్ష్మీదేవి. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి ప్రవేశిస్తుందో వారు కుబేర సమానులుగా ధన సంపదలని, కీర్తి ప్రతిష్టలను, ధనాన్ని సంపాదించుకుని భోగభాగ్యాలు అనుభవిస్తూ జీవిస్తూ ఉంటారు. అలా కాకుండా లక్ష్మీదేవి బదులు అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవి ఎవరి ఇంట్లో అయితే ప్రవేశిస్తుందో అలాంటి వారు కటిక పేదరికంతో పాటు దుఃఖం, దారిద్ర్యం అనుభవిస్తూ జీవితాంతం కష్టాలతో జీవిస్తారని చెప్పగానే నారదుడు ఇలా పలికాడు. మరి స్వామి, లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి అంటే ఏం చెయ్యాలి అని అడుగుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా సమాధానం చెప్తాడు. నారదా, లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే మనం ఏం చెయ్యాలో వివరించే ఒక కథను నీకు వివరిస్తాను, సావధానంగా విను అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఒకరోజు రాజు, మంత్రి మారువేషంలో రాజ్యంలో తిరుగుతూ ఉన్నారు. ఒక బందిపోటు గుంపు వాళ్లపై దాడి చేసింది. రాజు, మంత్రి వాళ్లతో ప్రతిఘటిస్తూ ఉంటారు. అప్పుడే అటుగా వెళ్తున్న రుద్రసేనుడు అది చూసి తన వంతు సాయం చేస్తాడు. దానికి మారు వేషంలో ఉన్న రాజుగారు మెచ్చుకుని ఏం కావాలో కోరుకోమంటారు. అప్పుడు రుద్రసేనుడు ఇలా పలుకుతాడు. రాజా, తమరు ఆపదలో ఉంటే కాపాడేనే కాని ఏదో ఆశించి మాత్రం ఇలా చెయ్యలేదు అని వీరోచితంగా అంటాడు. దానికి రాజుగారు సంతోషించి ఇలా పలుకుతారు. రుద్రసేన, నీకు ఎప్పుడు ఏ సాయం కావాలన్నా నన్ను కోరుకో అని చెప్పి వెళ్ళిపోతారు.
ఇదంతా రుద్రసేనుడు తన భార్య అయిన శాంతశీలకు చెబుతాడు. అప్పుడు శాంతశీలకు ఒక విషయం గుర్తుకు వస్తుంది. అదేంటి అంటే, కొద్ది రోజుల క్రితం శాంతశీల కట్టెలకని అడవిలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మునీశ్వరుడు తారసపడతాడు. ఆ మునీశ్వరుడు శాంతశీలకు ఇలా చెప్తాడు. తల్లి, ఒక విషయం చెబుతాను, శ్రద్ధగా విను. లోకమంతా చీకటిగా, అది కూడా శుక్రవారం రోజు ఎవరి ఇంట్లోనూ దీపం లేకుండా ఉండి నీ ఇంట్లో మాత్రం దీపం పెట్టి గుమ్మానికి అడ్డంగా కూర్చో. అప్పుడు ఇంట్లోని వెలుగును భరించలేక నల్లని చీర కట్టుకున్న ఒక ఆమె నీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు ఆమెను నువ్వు అడ్డగించి బయటకు వెళ్తే లోపలికి రాకూడదని షరతు విధించు. అప్పుడు ఆమె, నేను లోపల ఉంటే ఈ వెలుగును భరించలేను, చీకటిలోకి వెళ్ళిపోతాను అంటుంది. అదే సమయంలో ఇంకొక ఆమె పట్టు పీతాంబరాలతో దగదగా మెరిసే నగలతో ఇంట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తుంది. ఆమెని కూడా నువ్వు అడ్డగించి లోపలికి వెళ్తే బయటకు వెళ్ళకూడదు అని షరతు విధించు. అప్పుడు ఆమె బయటి చీకటిని భరించలేను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాను అంటుంది. ఆమె ఇంట్లోకి ప్రవేశించగానే నీవు ఐశ్వర్యవంతురాలు అవుతావు అని మునీశ్వరుడు చెప్పింది గుర్తుకు వస్తుంది శాంతశీలకు. ఈ విషయాన్ని శాంతశీల భర్త అయిన రుద్రసేనుడికి తెలియచేస్తుంది. భర్త అనుమతి తీసుకుని రాజు వద్దకు వెళ్తుంది శాంతశీల. తాను ఎవరో చెప్పి ఇలా ప్రార్థిస్తుంది. రాజా, వచ్చే శుక్రవారం రాజ్యంలో ఎవరి ఇంట్లోనూ దీపం పెట్టకుండా ఉండేలా చూడండి, ఇదే నా మనవి అని కోరుతుంది. వెంటనే రాజు ఆమె కోరిక మేరకు రాజ్యంలో ఎవరూ శుక్రవారం రోజు దీపం పెట్టకూడదని చాటింపు వేయిస్తాడు. శుక్రవారం రోజు సాయంత్రం శాంతశీల దీపాన్ని వెలిగిస్తుంది. రాజ్యంలోని ఎవరూ కూడా ఆ సమయంలో దీపాన్ని వెలిగించరు. అప్పుడు లక్ష్మీదేవి నగర సంచారం చేస్తూ నగరంలో ఎవరూ కూడా దీపం వెలిగించకుండా ఉండడం చూసి శాంతశీల ఇంట్లో దీపం వెలుగుతూ ఉండడం చూసి ఎంతో సంతోషిస్తుంది. ఇక శాంతశీల ఇంట్లో దీపారాధన చేయగానే నల్లని వస్త్రాలు ధరించి చింపిర జుట్టుతో ఒక ఆవిడ ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఇలా పలుకుతుంది. నేను ఈ దీపం వెలుగులో ఉండలేను, కాబట్టి బయటకు వెళ్ళిపోతాను అని పలుకుతుంది. దానికి శాంతశీల ఇలా అంటుంది.
నీవు ఒకసారి ఇంట్లో నుంచి బయటకు వెళ్తే మళ్ళీ తిరిగి ఇంట్లోకి రానని మాట ఇవ్వు అని అడుగుతుంది. దానికి జ్యేష్ఠాదేవి ఇలా పలుకుతుంది. ఈ ఇంట్లో దీపం వెలుగుతూ ఉన్నంతసేపు నేను ఈ ఇంట్లోకి రాను అని మాట ఇచ్చి బయటకు వెళ్ళిపోతుంది. ఆవిడే ఆ లక్ష్మి. ఆ తరువాత పట్టు పీతాంబరాలు ధరించి, నవరత్నాలు పొదిగిన బంగారు ఆభరణాలు ధరించి దివ్య మంగళ స్వరూపంతో దగదగా మెరిసిపోతూ ఒక ఆవిడ గుమ్మం దగ్గరకు వచ్చి ఇలా పలుకుతుంది. నేను ఈ చీకటిలో ఉండలేను కనుక మీ ఇంట్లో వెలుగుతున్న దీపపు వెలుగులో ఉంటాను, నన్ను లోపలికి వెళ్ళనివ్వు అని అడుగుతుంది. అప్పుడు శాంతశీల ఆవిడతో ఇలా అంటుంది. అమ్మా, ఒకసారి లోపలికి వస్తే మళ్ళీ బయటకు వెళ్ళను అని మాట ఇవ్వు అని అడుగుతుంది. దానికి ఆవిడ ఇలా పలుకుతుంది. నీ ఇంట్లో సాయం సమయంలో దీపం ఉన్నంత వరకు నేను బయటకు వెళ్ళను అని శాంతశీలకు మాట ఇచ్చి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆవిడే శ్రీ మహాలక్ష్మీదేవి. ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చిన వెంటనే శాంతశీల ఐశ్వర్యాలు పొందుతుంది. కాని శుక్రవారం రోజు ఎవరి ఇంట్లోనూ దీపం పెట్టకుండా రాజుగారితో ఆజ్ఞ వేయించినందుకు చాలా బాధపడుతూ ఉంటుంది శాంతశీల. అప్పుడు శాంతశీల లక్ష్మీదేవిని ప్రార్థించగా లక్ష్మీదేవి ప్రసన్నురాలై ఇలా పలుకుతుంది. ఇకపై ప్రతి శుక్రవారం సంధ్యా సమయంలో దీపం పెడతారో వారందరికీ వాళ్ళ ఇళ్లకు నేను వస్తాను అని వరాన్ని ప్రసాదిస్తుంది. ఎవరైతే ప్రతి శుక్రవారం సంధ్యా సమయంలో తప్పకుండా దీపాన్ని వెలిగిస్తారో వారు శ్రీ మహాలక్ష్మి కరుణా కటాక్షాలకు పాత్రులు అవుతారు అని శాంతశీల కథను మహావిష్ణువు నారదునికి తెలియచేశాడు. ఈ కథంతా విన్న నారదుడు ఇలా పలికాడు. ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవిని ఎలా బయటకు పంపాలో, లక్ష్మీదేవిని ఇంట్లోకి ఎలా ఆహ్వానించాలో తెలుసుకుని లక్ష్మీదేవి ఎలాంటి స్థానాల్లో కొలువై ఉంటుందో చెప్పమని కోరాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా సమాధానం చెప్పాడు. నారదా, శ్రద్ధగా విను. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ఆ తల్లికి ఇష్టమైనట్లుగా నడుచుకోవాల్సి ఉంటుంది. పాలు, కుంకుమ, పశువు, గోవు, ధనం, ధాన్యం అమ్మకు ఇష్టమైనవి. ఇవే లక్ష్మీ స్థానాలు. అందువల్ల ఎప్పుడూ వాటిని నిర్లక్ష్యం చేయకూడదు. వాటి విషయంలో భక్తి శ్రద్ధలతో వ్యవహరిస్తూ ఉండాలి.
శ్రీహరి దివ్య చరిత్ర పారాయణం చేసే చోట, శ్రీహరిని భక్తిగా గానం చేసే చోట, సాలగ్రామం, తులసి, శంఖధ్వని ఉన్న చోట లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అంతేకాదు, భక్తులను, పిల్లలను, పండితులను, విద్యావేత్తలను, మహిళలను ఆదరించే చోట, ఇల్లు శుభ్రంగా ఉండి ప్రశాంత వాతావరణం ఉన్న చోట లక్ష్మి స్థిర నివాసం ఉంటుంది. లక్ష్మీదేవి చంచల స్వభావం కలది కాబట్టి బాగా పొద్దుపోయే వరకు నిద్రించకూడదు. ఇళ్లల్లో సాయం సంధ్య వేళల్లో నిద్రించే వారి ఇంట లక్ష్మీదేవి ఉండదు. కష్టపడకుండా కాలాన్ని వృధా చేసే ఇళ్లల్లో లక్ష్మీదేవి ఉండదు. ఎప్పుడు చూసినా గొడవలు, కలహాలు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగైనా పెట్టదు. తులసిని పూజించని చోట, శంకరుణ్ణి అర్చించని చోట, పశుపక్షాదుల మీద ప్రేమలేని చోట, అతిథులను గౌరవించని చోట, భోజన సత్కార్యాలు జరగని చోట లక్ష్మీదేవి నిలవదు అని శ్రీ మహావిష్ణువు నారదునితో చెప్పాడు. కాబట్టి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను ఈరోజు ఎవరైతే వింటారో, లేక చదువుతారో, లేక వినిపిస్తారో, లేక చెప్తారో అలాంటి వారికి సకల శుభాలు కలిగి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.